Hello everyone, welcome back to our channel. ఇది మళ్ళీ నెక్స్ట్ సెషన్కి వచ్చినప్పుడు Hyderabad లో అనమాట. సో పీజీలో నేను ఉన్నటువంటి పీజీ వచ్చేసి సో ఇలా ఉంటుందన్నమాట. సో దీనికి ముందరనే మంచిగా చెట్లు అయితే చాలా బాగున్నాయి. ఇందులో ఎన్ని రకాల చెట్లు అయితే ఉన్నాయంటే ఇక్కడ నేను ఆల్రెడీ ఆటో అయితే బుక్ చేసుకొని వెయిట్ చేస్తున్నాను అనమాట. బయట చూసారా చెట్లు అయితే ఎన్ని రకాలుగా ఉన్నాయో. ఈ ప్లేస్లోనే అన్ని రకాల చెట్లు అయితే ఉన్నాయి. ఫ్లవర్స్ ఉన్నాయి, అలాగే చిల్లీ ప్లాంట్ ఉంది. ఇది చూసారా, ఇది సబ్జా గింజలు అంటాం కదా, ఆ ప్లాంట్ అనమాట. ఇంకా ఆటో రానైతే వచ్చింది. సో ఇప్పుడు నేను ఆటో అయితే ఎక్కేసి వెళ్తున్నాను. ఇంతకు ఎక్కడికి వెళ్తున్నానంటే ఇక్కడ మాదాపూర్లోనే దగ్గరలోనే dmart అయితే ఉందన్నమాట. సో మనం హాస్టల్కి వచ్చినా కూడా మనకు కొన్ని కావాల్సిన ఐటమ్స్ ఉంటాయి కదా, లైక్ ప్లేట్, బాటిల్, బట్టలు వాష్ చేసుకోవడానికి సర్ఫ్, సో ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా. సో అలాంటి ఐటమ్స్ కొనుక్కుందామని చెప్పేసి డిమార్ట్కి అయితే దగ్గరలో ఉన్న డిమార్ట్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఉన్న కొన్ని రోజులు కూడా ఇవన్నీ కూడా కంపల్సరీగా యూజ్ అయ్యేటివే కదా. సో ప్లేట్ లేకుండా మనం ఎందులో తింటాము? సో అందు గురించే ప్లేట్, బాటిల్, సో ఎప్పుడు కూడా పక్కన వాళ్ళది యూజ్ చేసుకోవడం కూడా అంత కరెక్ట్ కాదు కదా. సో అందుకే ఇంకా సొంతంగా వెళ్ళి కొనుక్కుందామని చెప్పేసి వెళ్తున్నాను. డిమార్ట్కి అయితే దగ్గరికి రానే వచ్చాను. ఇది కొంచెం పెద్ద డిమార్టే అనమాట. సో 2 ఫ్లోర్స్ అయితే ఉంటుంది. సో ఎంటర్ అవ్వంగానే మొత్తం చూసారా జనాలు అయితే, నేను మార్నింగ్ వెళ్ళినాక అయినా కూడా, వీకెండ్స్ కూడా కాదు, వీక్ డేస్లోనే వెళ్ళినా అయినా కూడా జనాలు అయితే ఫుల్గా ఉన్నారు షాపులో అయితే. చాలా ఎర్లీగా వెళ్ళినా అయినా కూడా జనాలు అయితే ఇంత బాగా వచ్చేసారు. సో నాకు కావాల్సినవన్నీ కూడా సర్చ్ చేసుకుంటూ ఇంకా నేనైతే వెళ్తున్నాను అనమాట. ఇక్కడైతే అన్ని రకాల ఐటమ్స్ అన్నీ కూడా దొరుకుతాయి. సో అందరికీ తెలిసిన విషయమే కదా, డీమార్ట్లో రీజనబుల్ ప్రైస్లో కూడా అన్నీ కూడా అవైలబుల్గా దొరుకుతాయని చెప్పేసి నాకు కావాల్సిన ప్లేట్, బాటిల్ అవన్నీ కూడా అయితే కలెక్ట్ చేసుకొని సో మిగతావి ఏమన్నా కనిపిస్తాయేమో చూస్తున్నాను. బాటిల్ కోసం అయితే నేను ఇక్కడే ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసి ఉంటాను. ఏ బాటిల్ తీసుకోవాలో కూడా అర్థం అవ్వలేదన్నమాట. అన్ని రకాల బాటిల్స్ అయితే ఉన్నాయి. ఫైనల్గా అయితే నేను గాజు బాటిల్ అయితే తీసుకున్నాను. ఇంకా అదే కంఫర్టబుల్గా అనిపించింది. సో ఆ బాటిల్ అయితే తీసేసుకున్నాను. ఇన్ని వాటిలో కూడా ఇంకా నేను అదే సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. సో పైన కూడా వెళ్ళాను, ఏమైనా డ్రెస్సెస్ ఏమైనా నచ్చుతాయేమో చూద్దామని చెప్పేసి. కాకపోతే నాకు డ్రెస్సెస్ అయితే నాకు ఎక్కువ ప్రైజెస్ అనిపించాయి, నేను తీసుకోలేదు. మొత్తం అన్నీ కూడా చూశాను కానీ చాలా ఎక్కువ ప్రైస్ అనిపించాయి. ఇక్కడ టీ షర్ట్స్ కూడా ఒక 100 రూపీస్కి అయితే వస్తున్నాయి, కానీ క్వాలిటీ బాగుంది. ఇంకా ఎందుకు నేను వచ్చిన పర్పస్ వేరు కదా, వచ్చిన దేనికోసం వచ్చానో అవి తీసుకొని వెళ్ళిపోదామని ఇంకా అలాగే వెళ్ళాను. సర్ఫ్, కంఫర్ట్, సో ఇలాంటివన్నీ కూడా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో మనం హాస్టల్లో ఉన్నా కూడా మనకి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే కంపల్సరీగా అవసరం అయితే ఉంటుంది కదా. ఇక్కడ చాలా రకాల స్నాక్స్ కూడా ఉన్నాయి. సో నేను ఏవి కూడా సెలెక్ట్ చేసుకోలేదు. ఒక డేట్స్ బాక్స్ ఒకటి తీసుకున్నాను అంతే. ఇంకా బిల్లింగ్ కౌంటర్ దగ్గరకు వచ్చాను. వచ్చేసరికి చూసారా ఎంత జనాలు అయితే ఉన్నారు. లైన్గా క్యూ అయితే పెట్టేశారు, పెద్ద లైన్ అయితే ఉంది. ఇంకా అలాగే వెయిట్ చేసి నా టర్న్ వచ్చేంత వరకు వెయిట్ చేసి ఇంకా నేనైతే బిల్లింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట. నేను తీసుకున్న ఐటమ్స్ అయితే ఇవే.
ఇక్కడ కొన్ని ఒక డేట్ బాక్స్, ఇలాగే ఒక సర్ఫ్, ఒక కాఫీ పౌడర్ ఇలాంటివన్నీ తీసుకున్నాను. సో మొత్తానికైతే బయటకు వచ్చేసరికి ఫుల్ ఎండగా అయితే ఉందన్నమాట. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి హాస్టల్ వరకు మళ్ళీ ఆటో అయితే బుక్ చేసుకున్నాను. ఈ లోపల ఏమన్నా తాగడానికి ఏమైనా దొరుకుతుందేమో అని చూస్తే అక్కడ స్ట్రీట్లో ఎండింగ్లో అయితే ఒక లెమన్ సోడా అయితే దొరికింది. అక్కడ లెమన్ సోడా తాగేసి ఇంకా నేను ఆటో వస్తే ఇంకా ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాను రిటర్న్ కూడా. ఇది ఈ వ్లాగ్. సో ఈ dmart వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. ఇండియా సిరీస్లో కూడా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. Thank you.